హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సినవి ఏంటంటే ఒక గ్లాసు సాల్ట్, కొంచెం వెల్తగా ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఆవు పిండి, నాలుగు నిమ్మకాయలు, కొంచెం ఒక వెల్లుల్లిపాయ, కొంచెం అన్నీ ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ నీట్గా రెమ్మలు తీసుకుని పొట్టు ఒలుచుకుని పెట్టుకోవాలండి. మనకి ఇవి మూడు గ్లాసులు అయ్యాయి కదండి, ఉప్పు, ఆవు పిండి, కారం. అందుకని మనం మూడు గ్లాసులు పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకోవాలండి. మూడు గ్లాసులు పచ్చిమిరపకాయ ముక్కల్ని ఈ ఉప్పు, కారం, ఆవు పిండి, అంటే ఆవ పిండి అంటే ఆవాలు నీట్గా మిక్సీ ఆడి పౌడర్ అండి, ఆవాల పౌడర్ అది వేసుకొని మూడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని నీట్గా కలుపుకుంటూ ఉండాలండి, కలపాలండి. తర్వాత నాలుగు నిమ్మకాయలు రసం తీసుకుని వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. రెండు గ్లాసులు వేసుకోవాలండి. అంటే ఇంకా ఆయిల్ తక్కువనే పడుతుంది కానీ అంటే ఇప్పుడు తెలుస్తుంది తెలియదండి. రేపటికైతే మొత్తం ఆయిల్ అంతా బయటకు వస్తుందండి. అందుకని నేను కొంచెం తక్కువగానే వేసానండి. ఆయిల్, నిమ్మరసం, మిరపకాయ, పచ్చిమిరపకాయలు ముక్కలు ఈ మూడు వేసి నీట్గా కలపాలండి. వెల్లుల్లిపాయలు, మెంతులు వేసుకుని మూడు అన్నిటిని కలుపుకుంటే మనకి రుచికరమైన పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ.